తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమాన్ని లేపట్టినటువంటి తీన్మార్ మల్లన్న ఏదైతే ఉద్యమాన్ని లేపిండో, కొంతమంది బీర్షీషా బిర్యానీ పొట్లంగాళ్ళు కొంతమంది మాత్రమే ఏం చేస్తున్నారంటే ఆయన ఉద్యమాన్ని, ఆయన తీసినటువంటి పోరాటాన్ని, లేవనెట్టినటువంటి పోరాటాన్ని నీరు గార్చాలని, అంటే ఓడగొట్టాలని, తీన్మార్ మల్లన్నను పరిచయం చేయాలని, ఆయన కాలువట్టి గుంజాలని ఆయనతోని ఉన్నట్టే చేస్తున్నారు. ఆయనకు సపోర్ట్గానే కొంతమంది రోడ్ల మీదకి వచ్చి కూడా జై బీసీ అంటున్నారు. కానీ లోపల ఎంతమంది అమ్ముడు పోతారో, ఎంతమంది పైసల పెట్టెలు తీసుకొని నోరు మూసుకుంటారో ఎలక్షన్లు వచ్చే వరకు, ఎంతమంది ద్రోహం చేస్తారో, ఎంతమంది బట్టెవాది లెక్కలు చేస్తారో, ఎంతమంది లుచ్చగాళ్ళ పనులు చేస్తారో, ఎంతమంది ఏడేడ అమ్ముడు పోతారో, ఇదంతా కూడా తీన్మార్ మల్లన్నకు తెలుసు. తీన్మార్ మల్లన్న నిన్న మొన్నటోడు అయినా కానీ చాలా ఎదురు దెబ్బలు తిన్నాడు, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నది. కొంతమంది అనుకుంటుండొచ్చు, మమ్మల్ని ఏం గుర్తుపడతాడో, ఆయనతో ఏమవుతుంది ఆయన బచ్చాగాళ్ళు. అరే ఓ బచ్చాగాళ్ళు, మీకే చెప్తున్నా, మోసం చేయాలని మనసులో నిర్ణయం చేసుకొని మీదికి మేకవన్నె పులిలాగా మాట్లాడుతున్నారు మీరు. మేకతోలు దాడుకొని వచ్చిర్రు మీరు, విన్నారా? మీ సంగతి ఆయనకు తెలుసు, ఆయన పసిగడతాడు, ఏం చేయాలి మీ సంగతి ఏం చేయాలో కూడా ఆయనకు తెలుసు. అందుకని మీరు ఎలక్షన్ల దాకా ఓపిక పట్టుర్రి. ఇంకా కొంతమంది బీసీలు ఉన్నారు, బీసీలు రెడ్లకు వెలమలకు తబలా కొట్టేటోళ్ళు. అరే మీ తబలా పనిచేయదురా భయ్, బంద్ చేయర్రి, రండ్రి బీసీల దగ్గరికి రండి, మన కోసం రండి, మన పిల్లల కోసం రండి, మన హక్కుల కోసం రండి, మన ఉద్యోగాల కోసం రండి, మన కొలువుల కోసం రండి, మన చదువుల కోసం రండి, మన హాస్పిటల్ల కోసం రండి, మన బతుకు తెరువుల కోసం రండి, మన రైతులకు లేని భూములు ఇప్పిస్తామని రండి, ఇల్లు లేని బీసీలకు ఇల్లు ఇప్పిస్తామని రండి, మీకు శాతనైతే రండి, రాముడు పోకుండ్రా. అరే సన్నాసులారా, ఇన్నేళ్ళ నుంచి మనము వాళ్ళు ఇచ్చిన బీర్ శీష కోసం, వాళ్ళు ఇచ్చిన పైసల కోసం ఓటేసుకుంటున్నాం, వస్తున్నాము, గెలిపించి వాని గడికాడ పోయి కూర్చుంటున్నాం. మనకు సిగ్గుండాలనా లేదా? ముందుగాల బీసీలకు ముందుగాల మనకు సిగ్గుండాలి. కానీ మన బీసీలో ఉన్న కొంతమంది ద్రోహులకు మనసులో ఒకటి పెట్టుకొని మీదకో మాట మాట్లాడతాం. చిత్తం శివుని మీద, మనసు మిండల మీదనా? గీదా మీరు చేసేది? దుంకుర్రి బయటికి, మార్కెట్లోకి రండి, రోడ్ల మీదకి రండి, మీకు శాతనైతే రండి. ఏడు అమ్మ పోతాడు, అమ్మ పోను, బీసీలకైతే ఓట్లు వేస్తాం, బీసీ ముఖ్యమంత్రిని తెచ్చుకొస్తాం. తొలిసారిగా తొలి తెలంగాణ వచ్చినటువంటి కేసీఆర్ కూడా చాలా చెప్పిండు. ఏం బీకిండు? వాళ్ళ బలగం బాగుపడ్డది, బీసీలు ఏడ బాగుపడ్డారు? సోయిలే మనకు సోయి ఉండాలిగా, సిగ్గు ఉండాలిగా, శరం ఉండాలిగా, బుద్ధి జ్ఞానం ఉండాలిగా, ఉండాలనా వద్దా? అమ్ముడు పోతారు. తీన్మార్ మల్లన్న నచ్చుతలేడా? ఏం లగ్గం చేసుకుందాం ఆయన అందరికి వచ్చి? అరే సమాజానికి పనికొస్తాడు, అందరు బీసీలకు పనికొస్తాడు, ఒకరి కోసం కాదు అందరి కోసం మాట్లాడుతున్నారు. రండి ఇప్పుడన్నా ఆలోచన చేసుకోండి. అరే అన్నం తింటున్నాం కదా పొద్దుగాల లేచి, అర్థం లేదా మనకు? ధమాకులు ఉన్నాయి కదా, ధమాకులు పనిచేస్తాయి కదా.
दिमाग से काम करो यारो। कब तक जाके रईस लोगों के पीछे अय्या पैसे दो, अम्मा पैसे दो बोल के फिरते, शर्म नहीं आता? जरा तो अकल बढ़ाओ, अकल बढ़ाओ, कदम आगे बढ़ाओ, बीसीओं के लिए लड़ो। समझ में नहीं आता, वो उन्होंने क्या करते, इन्हों क्या करते, तुम्हारे कहीं को तुम नहीं करते, दूसरे को भी करने नहीं देते, टांग पकड़े खींचते। यही है ना तुम्हारी बदमाशी काम। ये बोलते हुए मैं आप लोगों को शुक्रिया अदा करते हुए बीसी जై కట్ చేయి చేసినావా?